sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత మనందరం పారాయణ చేస్తాం. సచ్చరితతో పాటు అనేక గ్రంథాలను కూడా మనము అప్పుడప్పుడు అవగాహన చేసుకోవడానికి చదువుతూ ఉంటాం. సచ్చరిత పారాయణ చేసేటువంటి వారికి అందరికీ ఒకే రకంగా సచ్చరిత అవగాహనకు వస్తుందా? రాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి అవగాహన సచ్చరిత పట్ల ఉంటుంది. ఈరోజు మనము సచ్చరిత అమృతాస్వాదన చేస్తున్నాం కదా. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొంత పరిణితి పెరుగుతుంది. పోయిన సంవత్సరము మనకు ఎంత కావాలో అంత మాత్రమే baba అవగాహన చేయిస్తారు. శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంతు అదే విషయాన్ని ప్రస్తావిస్తారు. భక్తుడి యొక్క యోగ్యత, వారి యొక్క గ్రహణ శక్తిని బట్టే baba అనుగ్రహం ఉంటుందని చెప్పి. సచ్చరిత కూడా అంతే. మన యొక్క యోగ్యత, మనం అవగాహన చేసుకునేటువంటి స్థాయిని బట్టే శ్రీ sai సచ్చరిత మనకు అర్థమవుతుంది. శ్రీ sai సచ్చరితలో మనము ఒక అంశాన్ని చదువుతాం. baba పదహారేళ్ల బాలుడిగా షిరిడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి యువ పకీరుగా షిరిడీకి వచ్చాడని చెప్పి. ఈ మొత్తం ఈ మూడు నాలుగేళ్ల సమయంలో ఏమి జరిగింది? ఈ మూడు నాలుగేళ్ల సమయంలో జరిగినటువంటి ఒక సంఘటన మాత్రం సచ్చరితలో ఉంటుంది. చాంద్ పాటిల్ గుర్రం తప్పిపోతే ఆ గుర్రం జాడ తెలిపి baba ధూప్గావుకు వెళ్ళి చాంద్ పాటిల్ గృహం వద్ద ఉన్నారనేటువంటిది. కానీ చాంద్ పాటిల్ గృహం వద్ద కూడా ఎక్కువగా ఎక్కువ రోజులు వారు లేరు, కొన్ని నెలల పాటే వారు ఉన్నారు. సచ్చరితలో ఇదే విషయాన్ని హేమాడ్ పంత్ ప్రస్తావిస్తారు. baba ధూప్గావ్ నుంచి నివాసాకు వస్తాడు. నివాసా నుంచి వారు మరొక గ్రామమైనటువంటి కనాడ్ అనేటువంటి ఊరికి వెళ్తారు. baba ధూప్గావ్ నుంచి నివాసాకు ఎందుకు వచ్చారు? అంతేకాదు, షిరిడి నుంచి నేరుగా వాళ్ళు వారు ధూప్గావ్ వద్ద ఉన్నటువంటి మామిడి చెట్టు వద్దకు వెళ్ళలేదు. ఎన్నో ప్రదేశాలలో వారు తిరుగుతూ సంచరిస్తూ ఆ పుణ్యాన్నంతా కూడా మూట కట్టుకొని షిరిడీకి వచ్చారు. ఈ భూమండలానికి మొత్తం కూడా ఒక కేంద్ర బిందువు, సద్గురు తత్వానికి అది ప్రధానమైనటువంటి పీఠంగా baba మలిచారు. baba నివాసాకి ఎందుకు వెళ్ళారు? baba నడయాడినటువంటి అనేక ప్రదేశాలు కూడా చాలా పవిత్రమైనటువంటివి. నివాసాలో జ్ఞానేశ్వర్ మహారాజు వారు కొద్ది రోజుల పాటు అక్కడ ఉండి సమాధి తీసుకోవడానికి ముందు అక్కడ కొద్ది రోజులు ఉండి జ్ఞానేశ్వరిని, అమృతానుభవాన్ని అక్కడ సచ్చిదానంద అనేటువంటి ఒక అదృష్టవంతుని చేత ఆ కార్యాన్ని అక్కడ పూర్తి చేయించుకున్నారు. ఆ నివాస పరమ పావనమైనటువంటిది. అంతేకాదు, మోహిని అవతారాన్ని ఎత్తినటువంటి, అంటే అసురులకు అమృతాన్ని దక్కకుండా చేసినటువంటి అవతారము, లోక కళ్యాణార్థం శ్రీ మహావిష్ణువు అవతరించినటువంటి ఆ మోహిని రూపము అక్కడే స్థిరంగా నిలిచినటువంటి చోటు నివాస. ఈ విధంగా baba అనేక ప్రదేశాలను తిరిగిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత షిరిడీకి వస్తారు. baba నడయాడినటువంటి పుణ్యక్షేత్రాల్లో, పుణ్యతీర్థాల్లో baba ఎక్కడో ఒక చోట నిలిచిపోవచ్చు కదా, మరలా షిరిడీకే ఎందుకు వచ్చారు? షిరిడీ అనేటువంటిది అన్ని పుణ్యతీర్థాలకు మధ్యలో ఉన్నటువంటి ఒక కేంద్ర స్థానం షిరిడి. మీరు షిరిడీ చుట్టూ చూస్తే పవిత్రమైనటువంటి గోదావరి ప్రవాహం, త్రయంబకేశ్వరుడు, ఒకవైపు శనీశ్వరుడు. మీకు షిరిడీ చుట్టూ వెతికితే మనకు ఉన్నటువంటి అనేక గ్రహాల యొక్క స్థానాలు అక్కడ కనిపిస్తాయి. శని సిగ్నాపూర్లో శనీశ్వరుడు, రావూరిలో రాహువు, కోపర్గావ్ దగ్గర శుక్రాచార్య మందిరము, ఇలా ప్రతి ఒక్క ప్రదేశానికి అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అంతేకాదు, సాగర మథనం జరిగిన తర్వాత అమృతం పంచినటువంటి ప్రదేశమంతా కూడా అమృతా నది చుట్టే ఉంటుంది. అమృతా నది కూడా గోదావరికి సమీపంలో ఉంటుంది. ఇదంతా కూడా ఒక పుణ్యమైనటువంటి స్థానం. అందుకనే baba షిరిడీని వారి యొక్క ఆవాసంగా ఎంపిక చేసుకొని ఆ షిరిడీని ఈరోజు పుణ్యధామంగా వారు మార్చడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఈ భారతదేశానికి వచ్చినటువంటి వారు షిరిడీ నేలపైన అడుగు పెట్టకుండా మరలా దేశం దాటరు. ఇట్లా లక్షలాది కోట్లాది మంది ఉన్నారు. అమెరికాలో ఉంటున్నటువంటి అనేక మంది, వివిధ దేశాల్లో ఖండాంతరాల్లో ఉంటున్నటువంటి వారు వారు తమ స్వదేశానికి వచ్చిన తర్వాత తృప్తి ఉండదు. ఎక్కడికి వస్తే తృప్తి ఉంటుందంటే షిరిడీకి వస్తేనే తృప్తి. అంత ఆత్మతృప్తినిచ్చేటువంటి ప్రదేశము షిరిడి. baba షిరిడీకి వచ్చిన తర్వాత ఆ గ్రామం యొక్క భాగ్యం ఉదయించింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి వారే కాదు, ఆ షిరిడీలో అడుగుపెట్టినటువంటి వారందరి జీవితాలు కూడా ధన్యమయ్యాయి. షిరిడీకి వచ్చినటువంటి సాయిబాబాకు భక్తులు అంత చేరువ కావడానికి, బాబానంత ప్రేమించడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే, అక్కడ baba వేదాంత విషయాలు బోధించలేదు, కఠినమైనటువంటి సాధనలు చేయలేదు. నువ్వు దీనికి అర్హుడివి అర్హుడివి కావు అనేటువంటి విషయాన్ని కూడా baba ఎప్పుడూ చెప్పేటువంటి వారు కాదు. baba ఎప్పుడూ కూడా చాలా వినోదభరితమైనటువంటి బోధ చేసేవారు. వారి బోధనా పద్ధతి చాలా విభిన్నమైనటువంటిది.
వారు పైకి వినోదంగా భక్తులతో మాట్లాడినట్టు కనిపించినా సరే, భక్తుడి యొక్క అంతరంగంలో ఏముంది, వీడి యోగ్యత ఏమిటి, వీడి అర్హత ఏమిటి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా baba చూసేటువంటి వారు. భక్తుల యొక్క పరిణితి పెరిగినా కొద్దీ వారిని అద్భుతమైనటువంటి పారమార్థికమైనటువంటి సాధనలో baba పెట్టేటువంటి వారు. శుద్ధ మొద్దులను ఎప్పుడూ కూడా కోరికల కోసమే పరితపించేటువంటి వారి పట్ల బాబాకు అంత శ్రద్ధ ఉండేటువంటిది కాదు. ఇప్పటికి కూడా ఉండదు, నేను చెప్తున్నా కదా. ఎవరైతే baba పట్ల ప్రేమ కలిగి నా జీవిత సారథ్యం నువ్వు వహించు baba, నీవు చెప్పినట్టు నేను నడుచుకుంటాను, నీ బోధనలు నీ చరిత్రను నేను నిత్యం స్మరిస్తాను అన్నటువంటి వారి పట్లనే బాబాకు అధికమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఇందులో నిస్సందేహం. ఎందుకంటే ఏ ఇతిహాసం తీసుకున్నా, ఏ పురాణం తీసుకున్నా ప్రేమపూర్వకమైనటువంటి భక్తి మాత్రమే భగవంతుని జయించగలుగుతుంది. ఇతరత్రా ఏవి కూడా భగవంతుణ్ణి దగ్గరికి చేయవు, భగవంతుని వద్ద మనము నిలవజాలం. ఎవరికైతే పరిపూర్ణమైనటువంటి శ్రద్ధాభక్తి, దానితో పాటు భగవంతుడి గురించి తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస ఉంటుందో వారికి మాత్రమే భగవంతుడి యొక్క అసలు సిసలైనటువంటి ప్రేమ లభిస్తుంది. baba భక్తుడి యొక్క గ్రహణ శక్తి పరిణితిని బట్టే వారి అనుగ్రహం లభించేటువంటిది. baba దగ్గర మనం మొదటగా పొందాల్సినటువంటిది ఏమిటంటే, వారు మనకు ఏ శిక్షణ ఇవ్వదలుచుకున్నారు, వారి నీడన మనం ఏమి నేర్చుకోవాలి అనేటువంటి దాన్ని మాత్రము మొదట మనం గ్రహించాలి. లేకపోతే మన జీవితము ఒక సాధారణమైనటువంటి తీర్థయాత్రలాగా, ఒక భగవంతుడి వద్ద ఒక సాధారణమైనటువంటి భక్తుడిలాగానే నిలిచిపోతాం. సద్గురువును చేరేటువంటి మనందరము కూడా ముందుగా సద్గురువు ఇచ్చేటువంటి శిక్షణకు లోబడి ఉండాలి. ఎందుకు ఎందుకు శిక్షణ ఇస్తారంటే, నీలో ఉన్నటువంటి భవరోగాలను తీసివేయడానికి, నీ మనసులో ఉన్నటువంటి కల్మష దహనం చేయడానికి వారు మనకు శిక్షణనిస్తారు. అది కొంచెము కఠినంగానే ఉంటుంది. దానిని ఎవరైతే స్వీకరించి ఆనందంగా ఆ శిక్షణను పొందుతారో వారికి baba పట్ల స్థిరమైనటువంటి విశ్వాసంతో కూడిన భక్తి ప్రేమలు ఏర్పడతాయి. ఎందుకంటే రోగికి కషాయాన్ని మాత్రమే వైద్యుడిస్తాడు. రోగి ఆ కషాయాన్ని తాగడానికి ఈ మనసు ఒప్పదు, అంగీకరించడు కూడా. అందుకనే వైద్యుడు ఏం చేస్తాడంటే, ఒక చేతిలో కషాయాన్ని పెట్టి మరొక చేతిలో బెల్లం ముద్ద పెడతాడు. ఆ కషాయాన్ని తాగిన వెంటనే ఆ కషాయం యొక్క రుచి పోవడానికి వెంటనే బెల్లం ముద్దను నోట్లో వేసుకోమని చెప్తాడు.
రోగికి బెల్లం ముద్ద పైనే మక్కువగా ఉంటుంది తప్ప కషాయం పైన విరక్తి కలిగి ఉంటుంది. మనకు కూడా అంతే. baba ఇచ్చేటువంటి శిక్షణలో తర్ఫీదు పొందితే జీవితంలో మనము ఎవరిపైన ఆధారపడకుండా, ఏ అసంతృప్తి లేకుండా జీవనాన్ని సాగిస్తాం. కానీ దాని పట్ల మనకు మక్కువ ఉండదు. బెల్లం ఎప్పుడూ కూడా అనుగ్రహం అనేటువంటి బెల్లం పట్ల మాత్రమే మనకు ప్రీతి కలిగి ఉంటాం. కానీ baba కూడా మనకిచ్చేటువంటి శిక్షణతో పాటు వైద్యుడి చేతిలో పెట్టినట్టే బెల్లాన్ని పెడతాడు. ఎందుకంటే అనుగ్రహం అనేటువంటి బెల్లం లేకపోతే, నేను ఇక్కడ శిక్షణ పొందాను, baba చెప్పినట్టు నేను నడుచుకుంటున్నాను, నాకేమిటి ఏమిటంటే ఇది బెల్లం అని చెప్పి అనుగ్రహం అనేటువంటి ఆ బెల్లాన్ని baba మనకు చూపెడతాడు. దాంతో baba ఇచ్చేటువంటి శిక్షణను తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉంటాం. వైద్యుడు ఏం చేస్తాడంటే రోగికి తను ఇచ్చినటువంటి బెల్లం వల్ల ఎటువంటి హాని కలగకుండా దానికి విరుగుడును ఈ మందులో పెడతాడు. baba మనకు ఇచ్చేటువంటి అనుగ్రహం ఏందో తెలుసా? వైద్యుడు ఏ విధంగా అయితే ఆ బెల్లం ఆ రోగి శరీరానికి ఎటువంటి హాని చేయకుండా మందులో మరికొంత ఔషధాన్ని కలుపుతాడో, అదేవిధంగా baba ఇచ్చేటువంటి శిక్షణల ద్వారా అనుగ్రహం అంటే ఇంతేనా, దీనికి మించినటువంటిది baba యొక్క కృప కదా, వారి సాహచర్యం కదా, వారి నామస్మరణ కదా, వారి చరిత్ర మననం కదా, ఇది కదా అసలైనటువంటి సుఖమైనటువంటి నిధి, ఇది కదా అసలైనటువంటి మధుర ఆస్వాదన అనేటువంటి కృతనిశ్చయానికి వస్తాము. ఈ అనుగ్రహం అనేటువంటి బెల్లం baba ఇచ్చినా ఇయ్యకపోయినా సరే వారి మార్గంలో మనము స్థిరంగా ఉండి వారి మార్గంలోనే మన జీవితాలను తరింపజేసుకోవాలని చెప్పి చూస్తాం. ఇది baba చేసేటువంటి మేలు. ఇరవై ఏడో అధ్యాయంలో ఇంత అద్భుతమైనటువంటి విషయాలు ఇందులో హేమాడ్ పంత్ పొందుపరిచారు. అంతేకాదు, భక్తుల పరిణితి పెరిగిన కొద్దీ వారిని ఏ విధంగా baba అనుగ్రహిస్తారో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒకసారి కాకా మహాజని ఏకనాథ భాగవత పుస్తకాన్ని పట్టుకొని షిరిడీకి వస్తారు. వారు బస్సులో ఉండగా ముందుగా శ్యామ ఆ ఏకనాథ భాగవత పుస్తకాన్ని చేతిలో పట్టుకొని baba వద్దకు వస్తారు. baba అడుగుతారు, ఏమిటి శ్యామ ఆ పుస్తకము అని అంటే, baba ఇది ఏకనాథ భాగవతం అని చెప్పిస్తారు. శ్యామ మళ్ళీ తిరిగి దాన్ని శ్యామాకిచ్చి, శ్యామ ఇది నీ దగ్గర ఉంచు, ఇది నీకెంతో ఉపయోగకరంగా ఉంటుంది అని అంటారు. శ్యామాకేం అర్థం కాదు. ఆల్రెడీ అంతకంటే ముందే ఆ గ్రంథాన్ని అనుగ్రహించి కాకా మహాజన్కి ఇస్తాడు baba. చెప్తాడు, baba ఇది నాది కాదు baba, మీరు అనుగ్రహించి కాకాకి ఇచ్చినటువంటి పుస్తకం ఇది, కాబట్టి ఇది కాకాది అవుతుందంటే కాకా ఇంకోటి కొనుక్కుంటాడులే అని అంటాడు. శ్యామ baba దగ్గర జరిగిన విషయము కాకా మహాజని చెప్తారు. చెప్తే పర్వాలేదు baba నాకు అనుగ్రహించినటువంటి పుస్తకము అది మరొకరికి ఉపయోగపడుతుందంటే అది సంతోషమే, baba నిర్ణయాన్ని మనం ఎలా కాదంటామని అంటారు. ఎందుకు శ్యామకు అప్పుడే ఆ ఏకనాథ భాగవత గ్రంథాన్ని అనుగ్రహించారు?
baba ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అంటే భక్తుడి యొక్క పరిణితిని బట్టి. అంతకంటే ముందు కేవలం శ్యామకు శ్రవణం చేసేటువంటి ఆసక్తి మాత్రమే ఉండేది. రోజు కూడా వాడాలో జరిగేటువంటి శ్రవణానికి, సద్గ్రంథ శ్రవణానికి శ్యామ వెళ్ళేటువంటి వారు. అటువంటి శ్యామకు ఏకనాథ భాగవతం విని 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 అది చదవాలనేటువంటి ఆసక్తి కలిగింది. ఆ ఆసక్తి కలగడంతో అప్రయత్నంగానే ఏకనాథ భాగవతం శ్యామ చేతిలోకి వచ్చింది. ఇదంతా ఎవరికి తెలుసు? శ్యామకు ఏమీ తెలియదు. అక్కడ ఏకనాథ భాగవత గ్రంథం ఉంది, ఏదో నాలుగు పేజీలు చదువుదామని చెప్పి baba వద్దకు తెచ్చుకున్నాడు. కానీ baba శ్యామలో వచ్చినటువంటి పరిణితి యోగ్యతను గమనించి, నువ్వు కేవలం శ్రవణం చేయడం కాదు, ఈ గ్రంథాన్ని కూడా నువ్వు చదువు అని చెప్పి ఆ గ్రంథాన్ని శ్యామ చేతిలో పెడతారు. ఆ తర్వాత కాకామాజానికి కూడా ఎంత గొప్ప అనుగ్రహం దక్కిందంటే, మరొక మారు వచ్చినప్పుడు కొత్త ఏకనాథ భాగవత గ్రంథాన్ని చేతబట్టుకుని baba దగ్గరికి వస్తారు. baba చేతికిస్తే baba దాన్ని స్పృశించి మళ్ళీ కాకామాజని చేతికిస్తాడు. కాకామాజనికి ఏకనాథ భాగవత గ్రంథాన్ని చేతికిచ్చి baba అంటారు, ఇది నిజంగా మన కార్యాన్ని సాధిస్తుంది, దీనిని ఎవ్వరికీ ఇవ్వకు అని ప్రేమగా చెప్తారు. కాకా భక్తిగా బాబాకు వందనం చేస్తారు. baba ఏ కోరికలు లేని నిష్కాములు, వారు దేనిని కూడా ఆశించరు. అటువంటి వారు ఇటువంటి గ్రంథాలను ఎందుకు సేకరిస్తారు? అంతే కదా. చాలా సందర్భాల్లో అనేక మంది దశావతార చిత్రపటాలను, ఏకనాథ భాగవతాన్ని, అదేవిధంగా దశావతార స్తోత్రాలను, పంచరత్న గీత లాంటి అనేక పుస్తకాలను తీసుకొచ్చి baba చేతికి అందించి మళ్ళీ ప్రసాదంగా వాటిని తీసుకోవాలనుకుంటారు. ఎందుకంటే దాసగణు మహారాజ్ గారు లాంటి వారు భక్తలీలామృతం, సంతలీలామృతం అనే పుస్తకాన్ని కూడా మొదట baba హస్తాలకు అందించి వారు తీసుకున్నారు. ఇది ఒక పరిపాటి అయిపోయింది. చాలామందిని మనం చూస్తాం, షిరిడీలో వెళ్ళినప్పుడు సచ్చరిత గ్రంథాన్ని చాలామంది కొనుగోలు చేస్తారు. అక్కడ చేసిన తర్వాత baba సమాధికి తాకించి తెచ్చుకుంటారు. ఎవరో ఒకరు చేశారు, మనందరం కూడా అలానే baba సమాధికి దాకిచ్చి సచ్చరిత తెచ్చుకుంటే అది అత్యంత పుణ్యప్రదమవుతుంది అని చెప్పి అనుకుంటారు. నిజంగా గుప్తంగా దాన్ని చదివేటువంటి వారు అటువంటి ప్రదర్శనలు చేయరు. గుప్తంగా దాన్ని కొని తెచ్చుకుంటారు, చదువుకుంటారు, తమలో తాము ఆనందపడతారు. ఆ రోజు కూడా చాలామంది భక్తులకి ఏంటంటే, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా చదవకపోతామా, అది అర్థం కాకపోయినా దాన్ని మనం చదవకపోయినా సరే సద్గురువు యొక్క వారి కరస్పర్శ కలిగి మనకు వచ్చిందంటే అది మన ఇంట్లో ఉంటే అదృష్టం మనకు సిరులు పండుతుంది అని చెప్పి ఇటువంటి భావంతో ఉండేటువంటి వారు. బాబాకు ఆ సద్గ్రంథాల యొక్క ప్రాముఖ్యత విశిష్టత ఎంత తెలుసో అది పట్టుకొచ్చినటువంటి వాడి యొక్క పరిణితి కూడా అంతే తెలుసు. అందుకనే baba ఏం చేసేవాడంటే, ఎవరైతే గ్రంథాన్ని తీసుకుని వచ్చి వారికి ఆ చదవాలనే ఆసక్తి లేకున్నా కేవలం ప్రదర్శనీయార్థం ఇంట్లో ఒక షోకేజ్లో పెట్టుకోవడానికి సద్గురువు యొక్క కరస్పర్శించి తీసుకోవాలని చెప్పి ఎవరనుకుంటారో అటువంటి గ్రంథాలను తీసుకొని శ్యామాకిచ్చి, శ్యామా ఇది మన ఇంట్లో ఉంచు, మనకి ఇది ఉపయోగపడుతుంది తర్వాత అనేటువంటి వారు. ఇట్లా చాలామందికి అనుభవం జరగడంతో కొంతమంది ఏం చేసేవాళ్ళంటే శ్యామా దగ్గరికి వెళ్ళి శ్యామానే పట్టుకొచ్చి శ్యామా చేత ఇప్పిస్తే మళ్ళీ అది శ్యామాకిస్తే అది మాకే ఇస్తారు కదా అనేటువంటి దాంతో అట్లా కొంతమంది ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ భక్తుడి యొక్క పరిణితి గమనించినటువంటి baba అప్పుడు కూడా బా శ్యామాకు చెప్పేటువంటి వారు, శ్యామా ఇది ఎవరి పుస్తకమైనా సరే ఇది నీ ఇంట్లో ఉంచు, మనకు ఉపయోగపడుతుంది అనేవారు. అప్పుడు చాలామంది ఇరకాటంలో పడ్డారు. అంటే భక్తుడి యొక్క పరిణితితో పాటు వాడి మనసులో ఏముందో బాబాకు తెలియకుండా ఉంటుందా? రెండవది ఏమిటంటే శ్యామ baba ఆజ్ఞను మీరడు. baba ఆజ్ఞ లేనిది ఏ పని కూడా చేయడు. అయ్యయ్యో ఇతను బాధపడుతున్నాడులే, baba నా దగ్గర పెట్టుకోమన్నాడు, baba ఏమైనా ఇంటికి వచ్చి చూస్తాడా, ఇస్తే ఏమవుతుందిలే అని చెప్పి ఇవ్వలేదు, ఎవ్వరికీ ఇవ్వలేదు. అట్లా అనేక గ్రంథాలను శ్యామ వద్ద baba ఉంచడం జరిగింది. baba శ్యామకు గ్రంథాలను ఇవ్వడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యాన్ని ఒక సందర్భంలో చెప్తారు. షిరిడి పవిత్ర క్షేత్రానికి దేశ దేశాల నుండి భక్తులు వచ్చి ఇక్కడ అందరూ కలిసి జ్ఞానయజ్ఞాన్ని చేస్తారు. అప్పుడు ఈ గ్రంథాలు అవసరమవుతాయి. నేను నా ధామానికి వెళ్ళిపోయాక శ్యామ వీటిని తీసి చూపుతారు. ఈ గ్రంథాలు నా ప్రతిరూపాలవుతాయి. పరమ పావనమైన ఈ గ్రంథాలు షిరిడిలో కానీ ఇతర ప్రదేశాల్లో కానీ పఠిస్తే భక్తులకు baba గుర్తుకు వస్తారు. పుస్తకాల సంగ్రహణానికి కారణం ఇదే అయ్యి ఉంటుందని చెప్పి హేమాడ్ పంత్ రాస్తారు. నిజంగా ఈ పదాలను చదువుతూ ఉంటే తనువు పులకరించిపోతుంది. షిరిడీ క్షేత్రానికి దేశ విదేశాల నుండి భక్తులు వచ్చి అందరూ కలిసి జ్ఞాన యజ్ఞాన్ని చేస్తారు. గుర్తుపెట్టుకోండి, షిరిడీకి మనం వెళ్ళేది baba యొక్క అనుగ్రహాన్ని, లౌకికపరమైనటువంటి కోరికల కోసం కాదు. baba ఏం ఆకాంక్షించాడంటే షిరిడీకి వచ్చేటువంటి ప్రతి బిడ్డ కూడా జ్ఞానాన్ని పొందాలి, ఈ పవిత్రమైనటువంటి సద్గ్రంథ పారాయణలో వారు మునిగి తేలాలి, అందుకోసం ఈ షిరిడీ ధామం అనేటువంటి విషయాన్ని చెప్పారు. నేను నా ధామానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్రంథాలు నా ప్రతిరూపాలవుతాయన్నాడు. ఈరోజు శ్రీ sai సచ్చరిత యజ్ఞం ప్రతిరోజు కూడా జ్ఞానయజ్ఞం షిరిడీలో జరుగుతుంది. sai టీవీలో ప్రతిరోజు జరుగుతుంది. వారి యొక్క ప్రతిరూపం శ్రీ sai సచ్చరిత. ఎప్పుడూ కూడా నేను చెప్తూ ఉంటాను, baba సజీవమైనటువంటి దర్శనం, వారి స్పర్శ, ఇది వారి ప్రతిరూపం ఇక్కడ మాత్రమే లభిస్తుంది.
ఈ విధంగా గ్రంథాల యొక్క విశిష్టత. నేను నా ధామానికి వెళ్ళిపోయిన తర్వాత శ్యామ వీటిని అందరికీ చూయిస్తాడు. ఆ తర్వాత ఇవి అందరికీ ఉపయోగపడతాయి. వారు స్వయంగా రాయించుకున్నటువంటి శ్రీ sai సచ్చరిత అనేటువంటి వారి జీవిత చరిత్ర మనల్ని పరమార్థం వైపు నెట్టివేయడానికి ఎంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. షిరిడీకి చేరినటువంటి పరిణితి గల భక్తులకు వారి యొక్క పరిణితి పెంచడానికి baba సద్గ్రంథ పారాయణ అనేటువంటి ఉపాసనను వారికి నిర్దేశించారు. అందుకనే ప్రతిరోజు కూడా వాడాలో భావార్థ రామాయణం, ఏకనాథ భాగవతం, పంచదశి లాంటి అనేక గ్రంథాల పారాయణ అక్కడ జరిగేది. భక్తుడి పట్ల ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత అటెన్షన్ ఉంటుంది అనేటువంటిది శ్యామకు విష్ణు సహస్రనామం అనేటువంటి పుస్తకాన్ని ఇవ్వడానికి, అది రామదాసి నుంచి తీసుకొని ఇవ్వడానికి కడుపు నొప్పి సోనాముఖి తీసుకురాపో అని చెప్పి అక్కడి నుంచి ఆ రామదాసిని పంపిస్తాడు కదా. ఎందుకంటే ఆ రోజుల్లో పెద్దగా పుస్తకాలు అందుబాటులో ఉండేటువంటివి కాదు. షిరిడి లాంటి గ్రామాల్లో అవి లభ్యం కావడం అనేటువంటి దుర్లభం. కానీ శ్యామకు పుస్తకం ఇవ్వదలుచుకున్నాడు. విష్ణు సహస్రనామం అనేటువంటి ఆ సహస్రనామాలను మాలగా చేసి శ్యామ మెడలో baba వేయదలుచుకున్నాడు. అందుకోసము రామదాసిని అక్కడి నుంచి పంపించి గబగబా మెట్లు దిగి వచ్చి ఆ పుస్తకాన్ని తీసి శ్యామ చేతిలో పెడతాడు. అంటే తన భక్తుడి పట్ల ప్రేమ ఆరాటం ఎట్లా ఉంటుందనడానికి అది ఒక నిదర్శనం అన్నమాట. శ్యామ, ఇది నీ దగ్గర ఉంచుకో, దీన్ని చదువు, నీకు చాలా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు నా ప్రాణాలు పోయేటువంటి స్థితిలో దీన్ని నా హృదయానికి హత్తుకుంటే ఇది నా ప్రాణాలను నిలబెట్టింది శ్యామ, దీన్ని నువ్వు తప్పకుండా చదువు అంటే, baba అసలే రామదాసి కోపిష్టి, నన్ను వచ్చి కొట్టినా కొడతాడు, చంపేసినా చంపేస్తాడు ఇక్కడ, వద్దు నాకు ఇది అని అంటే, లేదు లేదు నేను చెప్తున్నా కదా నీ దగ్గర పెట్టుకో అని చెప్పి శ్యామ చేతిలో పెట్టేస్తాడు baba. శ్యామ అంటారు, baba ఈ నా గొడవలు వద్దు, ఈ కక్షలు నా పైన ఇవన్నీ కూడా ఒకరు పెంచుకోవడం నాకు ఇష్టం లేదు, వద్దు baba అంటే, లేదు శ్యామ దీన్ని నువ్వు ఆనందంగా చదువు, నా మాటలు గుర్తుపెట్టుకో, నువ్వు గొప్ప ఆనందాన్ని పొందుతావు శ్యామ, ఇది నీకు ఎంతో మేలు చేస్తుంది, దీన్ని దగ్గర పెట్టుకో అంటాడు. అంతలో రామదాసి వస్తాడు. శ్యామ దగ్గర విష్ణు సహస్రనామం పుస్తకాన్ని తీసుకొని, నువ్వే బాబాతో అబద్ధం చెప్పించావు, కడుపు నొప్పి అని చెప్పి నన్ను బయటికి పంపించి నా పుస్తకాన్ని కాజేస్తావా అని చెప్పి దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు baba అంటాడు, ఏమయ్యా రామదాసి, రామదాసికి సమతా మమత ఉండాలి కానీ ఈ ద్వేషం ఏందయ్యా, మనుషులపైన దాడి చేసేటువంటి ఈ దుశ్చర్యలేమిటి, ఏమయ్యా నీ పుస్తకానికి పుస్తకానికి ఏమైనా రత్నాలు పొదిగి ఉన్నాయా, అదేమైనా ప్రత్యేకమైనటువంటిదా, శ్యామ మనవాడే కదా, మనవాడికి పుస్తకం ఇస్తే పోయేదేముంది, ఇది కాకపోతే ఇలాంటి పది కొంటావు నువ్వు పుస్తకాలు, శ్యామ పాపం పల్లెటూరి వాడు కొనలేడు. అయినా సరే నీకు విష్ణు సహస్రనామం కంఠస్థా వచ్చు కదనయ్యా, నీకు పుస్తకంతో పని ఏముంది? ఆ కంఠస్థా వచ్చినటువంటి దాన్ని రోజు విష్ణు పాదాలకు సమర్పిస్తూ దానిని వల్లవేసుకో సరిపోతుంది కదా, పుస్తకంతో నీకేం పని అని చెప్పి రామదాసిని సందాయిస్తాడు. అయినా సరే రామదాస్ అంటాడు, దానికి బదులుగా నాకు ఒక పంచదశి పుస్తకాన్ని ఇవ్వగలుగుతారా అని అంటాడు. ఎందుకంటే శ్యామ దగ్గర అనేక పుస్తకాలను baba ఉంచారు కదా. అప్పుడు శ్యామ అంటారు, baba మీరు అనుమతిస్తే ఒక్క పంచదశి ఏంది, ఎన్ని పంచదశి పుస్తకాలైనా వారికి ఇస్తాను అని అంటారు. ఆ విధంగా రామదాసి సంతృప్తి చెందుతాడు. శ్యామ అమాయకుడు, కానీ అమాయకుడి పట్ల బాబాకున్నటువంటి మమకారం అంటే ముఖ్యంగా తన బిడ్డ యొక్క పరిణితి పెంచడానికి. నిజానికి నాకు సంస్కృతం రాదు baba, నేను ఎలా దీన్ని చదువుకోవాలని అంటే మెల్లమెల్లగా ఒక్కొక్క అక్షరం కూడా తీసి చదువుకో శ్యామ, నామం చాలా గొప్పది, నామం చేసేటువంటి మేలు ఇంకెవ్వరూ చేయరని చెప్పి baba నామానికి సంబంధించినటువంటి వైభవాన్ని ఎంత గొప్పగా ఇక్కడ ఆవిష్కరిస్తారంటే, నామం పాపాలనేటువంటి పర్వతాలను పడగొడుతుంది, నామం శరీర బంధనాలను విడిగొడుతుంది, నామం కోటి చెడు వాసనలను సమూలంగా పెరికివేస్తుంది, నామం కాలుని మెడను విరిచివేస్తుంది, నామం జనన మరణాలను తప్పిస్తుంది. అందుకే శ్యామ నీకు ఇటువంటి సహస్రనామం ఇవ్వాలి, అది నీకు మధురం అవ్వాలి అని చెప్పి అని అంటారు baba. ప్రయత్నపూర్వకంగా నామాన్ని స్మరిస్తే మంచిది, అప్రయత్నంగా నామజపం చేసిన చెడు కలగదు. తెలియకుండా నోటితో ఉచ్చరించిన నామ ప్రభావం ప్రకటితమవుతుంది. అంతఃకరణాన్ని పరిశుద్ధపరచడానికి నామం కంటే సులభమైన సాధనం లేదు. నామం జిహ్వకు భూషణం, నామం పరమార్థాన్ని పోషిస్తుంది. నామజపానికి స్నానం చేయాల్సిన అవసరం లేదు, నామానికి విధి విధానాలు లేవు. నామ సంకీర్తనలో సకల పాపాలు నశిస్తాయి. నామం ఎల్లప్పుడూ పావనమైంది. అనవరతం నామాన్ని స్మరించేవారు తీరానికి చేరుకుంటారు. ఇతర సాధనలేవీ అవసరం లేకుండా మోక్షం హస్తగతమవుతుంది. నా నామాన్ని ఎల్లప్పుడూ జపించేవారి పాపాలు ప్రక్షాళనమవుతాయి. మెల్లగా లోలోపల నామాన్ని జపించేవారు ఉత్తమ గుణ సంపన్నుల కంటే ఉత్తములని baba చెప్పారు. ఇదే baba యొక్క మనోగతం. శ్యామ వద్దు వద్దు అంటున్నా సరే baba ఆ విష్ణు సహస్రనామం అనేటువంటి మాలను శ్యామ మెడలో వేస్తారు. ఎవరైనా సరే సద్గ్రంథాన్ని పారాయణ చేస్తున్నానంటే baba ఎంతో సంతోషంగా ఆశీర్వదించేటువంటి వారు. జోక్కు ఒక పార్సిల్ వస్తుంది, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకొని వచ్చి సరాసరి baba దగ్గరికి వస్తారు. అది లోకమాన్య బాలగంగాధర్ తిలక్ రచించినటువంటి గీతారహస్య భాష్యం.
దాన్ని తీసుకొని బాపు సాహెబ్ జోగు baba వద్దకు వచ్చి baba చేతిలో ఆ గ్రంథాన్ని పెడతారు. baba ఆ గ్రంథంతో పాటు ఒక రూపాయిని తీసి ఆ పుస్తకం పైన ఉంచి ఈ రూపాయితో సహా ఆ గ్రంథాన్ని జోగ్ ఒడిలో వేస్తారు. దీన్ని మొత్తం చదువు, శుభం కలుగుతుంది అని చెప్పి baba ఆశీర్వదించి పంపుతారు. ఈ విధంగా baba భక్తుల యొక్క పరిణితిని, జ్ఞానాన్ని పెంపొందించేటువంటి వారు. baba వద్ద ముగ్గురు వ్యక్తులు ఉండేటువంటి వారు. ఒకరు కపర్ధే, రెండు భూటి, మూడు తాత్యా సాహెబ్ నూల్కర్. వీరు baba ముందు ఒక్క మాట కూడా మాట్లాడకపోయేటువంటి వారు. వీరందరిలో కూడా గొప్ప జ్ఞాని, తత్వవేత్త కపర్ధే. baba ముందు ఒక్క మాట కూడా మాట్లాడేటువంటి వారు కాదు. అంతకంటే ముందు baba కు చేరకముందు జాతీయోద్యమంలో వారి ఉపన్యాసాలతోటి గడగడలాడించేటువంటి వారు, అనేక మందిని ప్రభావితం చేసేటువంటి వారు. అంతేకాదు, పంచదశిని భావార్థంతో సహా చెప్పగలిగినటువంటి గొప్ప నిష్ణాతుడు కపర్ధే. అయినా సరే baba వద్ద ఏ రోజు కూడా నోరు విప్పలేదు. ఎప్పుడూ కూడా కపర్ధే, భూటి, తాత్యాసాహెబ్ నూల్కర్ మౌనవ్రతంలోనే ఉండేటువంటి వారు. ఎందుకంటే శబ్ద బ్రహ్మ ఎంత శక్తివంతమైనా సరే శుద్ధ బ్రహ్మ ముందు నిస్తేజమే కదా. సాక్షాత్తు పరబ్రహ్మమూర్తి అయిన sai అందు పాండిత్యం సిగ్గుపడాల్సిందే కదా. అందుకనే కపర్దే మొదట నాలుగు నెలలు, ఆ తర్వాత ఆరు నెలలు ఇలా షిరిడీలో ఉన్నప్పటికీ కూడా వారి భార్యతో సహా ఏ రోజు కూడా baba ముందు ఒక్క మాట మాట్లాడేటువంటి వారు కాదు. కపర్దే భార్యకు baba పట్ల ఎంతో ప్రేమ. అనేక అన్నప్రసాదాలు ముందు ఉండగా కపర్దే తెచ్చినటువంటి కపర్దే భార్య తెచ్చినటువంటి ఆ ప్రసాదాన్నే ఆ ప్లేట్ను ముందుకు జరుపుకొని baba అందులో ఉన్నటువంటి పదార్థాన్నే స్వీకరించేటువంటి వారు. శ్యామ అడిగేటువంటి వారు, baba ఇన్ని పదార్థాలు అందరూ కూడా ప్రేమతో తెచ్చినాయి కదా, ఇందులో లేనటువంటి మధురమైనటువంటి పదార్థం ఆ పల్లెంలో ఏముంది? ఎప్పుడూ కూడా కపర్దే భార్య లక్ష్మీ కపర్దే తెచ్చినటువంటి ఆ పళ్ళానే ముందుకు లాక్కుంటావేంటంటే baba చెప్తాడు ఆమెతో ఉన్నటువంటి రుణానుబంధం. పూర్వం ఈమె బాగా పాలిచ్చేటువంటి వ్యాపారస్తుని యొక్క ఆవు, ఆ తర్వాత కనిపించకుండా పోయింది, తర్వాత ఒక మాలి వద్ద జన్మించింది, ఆ తర్వాత ఒక క్షత్రియుడి ఇంట్లో పుట్టింది, మరుజన్మలో ఒక వైశ్యునికి పత్ని అయింది, ఆ తర్వాత బ్రాహ్మణ గర్భంలో జన్మించింది, చాలా కాలానికి కనిపించింది. అందుకే ఆమె ప్రేమతో తెచ్చినటువంటి రెండు ముద్దలు తిని శ్యామ అని చెప్పి అనేటువంటి వారు. ఆ బాబాకు ఆమె పట్ల ఎంత ప్రేమంటే, baba చరణాలు ఆమె పడుతుంటే ఆమె చేతులను baba నొక్కేటువంటి వారు, ఆమె చేతులకు నొప్పిలేస్తుందని చెప్పి.
అంతేకాదు, ఎవ్వరికీ ఏ మంత్రోపదేశం చేయనటువంటి baba కపర్దే భార్యకు రాజారాం అనేటువంటి మంత్రాన్ని నిత్యం స్మరించమ్మా, నీకు మేలు కలుగుతుందని చెప్పి చెప్తారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎంతో వినమ్రతతో బాబాకు సేవ చేసేటువంటి వారు. బాబాకు భక్తులపైన కేవలం అనుగ్రహం అనేటువంటి బెల్లాన్ని ఇవ్వడానికే ప్రేమ ఉండదు. భక్తుడి యొక్క పరిణితిని పెంచాలని చెప్పి baba ఎప్పుడూ కూడా పరితపిస్తారు. శ్రావణ మాసం పూర్తి కాగానే తూతూ మంత్రంగా ఈ శ్రావణ మాస పారాయణను ముగించవచ్చు. కానీ అందులో ఏమాత్రం కూడా మనకు పరమార్థం ఉండదు. ఏదైనా ఆరంభించినప్పుడు దాన్ని తృప్తిగా, ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ఆరంభించి baba మహాసమాధి వరకు కూడా ఈ యొక్క అమృతాస్వాదన సచ్చరిత మననాన్ని మనం చేశాం. ఈసారి కూడా అటువంటి అవకాశం baba మనకు ఇచ్చారు. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.